కోపంగా గట్టిగా భర్త కాకి ఇలా అంటుంది. లవర్ పిచ్చుక పోలికలతో పుట్టిన ఈ చిన్నారి పిచ్చుక నాకొద్దు అని గట్టిగా అరిచింది. భార్య పిచ్చుక ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
ఏం మాట్లాడుతున్నారు? లవర్ పిచ్చుక పోలికలతో చిన్నారి పిచ్చుక మనకెందుకు పుడుతుంది? సరిగ్గా చూడండి, నా పోలికలతో మీ కలర్తో పుట్టిన చిన్నారి నల్ల పిచ్చుక కనిపిస్తుంది
అని చెప్తుంది. భర్త కాకి చూసింది. లవర్ పిచ్చుక పోలికలతో పుట్టిన చిన్నారి పిచ్చుకే కనిపిస్తుంది. భార్య పిచ్చుకకి మాత్రం నల్లని చిన్నారి పిచ్చుక కనిపిస్తుంది. భర్త కాకి కోపంగా, అదిగో నీ లవర్ పిచ్చుక పోలికలే కనిపిస్తున్నాయి. నువ్వు చెప్పినట్టుగా బెడ్ మీద నల్లని పిచ్చుక నాకు కనిపించడం లేదు. భార్య పిచ్చుక, నువ్వు నన్ను మోసం చేశావు.
అయ్యో భర్త కాకి, నీలో ఇంకా అనుమానభూతం ఉంది కనుకే నీ కళ్ళకి లవర్ పిచ్చుక పోలికలతో పుట్టిన చిన్నారి పిచ్చుక కనిపిస్తుంది. నాకు ఎలాంటి అనుమానం లేదు కాబట్టి నాకు నల్లని పిచ్చుక కనిపిస్తుంది.
నువ్వెన్ని చెప్పినా నేను నమ్మను. నీకు పుట్టింది 100కు 100% లవర్ పిచ్చుక కూతురే. నాకు ఆ లవర్ పిచ్చుక కూతురు వద్దు. భార్య పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటూ,
అయ్యో, ఎందుకలా మాట్లాడుతున్నారు? సరిగ్గా చూడండి, మనకు పుట్టింది నల్లని పిచ్చుక కూతురు. పోలికలు నావి ఉన్నాయి, కలర్ మీదుంది. ఇంకా నమ్మకం లేకపోతే ఎలా కాకి బావా?
అదేంటి భార్య పిచ్చుక, నేను చూస్తే లవర్ పిచ్చుక కూతురులా కనిపిస్తుంది, నువ్వు చూస్తే మాత్రం నీ పోలికలతో నా రంగుతో పుట్టిన నల్లని పిచ్చుక కూతురు అంటున్నావు. నాకంతా అయోమయంగా ఉంది.
మీరు ముందుగా అనుమానించడం మానివేయండి.
నేను నిన్ను అనుమానించడం లేదు భార్య పిచ్చుక, నా కళ్ళకి కనిపిస్తుందే చెప్తున్నాను. కావాలంటే ఈ అడవిలో ఉన్న వాళ్ళని అడుగుదాం. అన్నీ కలిసి ఏం చెప్తాయో అదే మనం ఫైనల్ చేసుకుందాం. నువ్వు చెప్పినట్టుగా మన కూతురు నల్లని పిచ్చుకైతే తప్పు నాదే అని ఒప్పుకుంటాను. నువ్వేం చెప్పినా ఎదురు మాట్లాడకుండా ఉంటాను.
మరి నువ్వు చెప్పినట్టుగా లవర్ పిచ్చుక పోలికలతో కలర్స్తో ఉంటే ఏం చేద్దామో అది కూడా మీరే చెప్పండి.
విడాకులు తీసుకుని ఎవరి దారిలో వాళ్ళం వెళ్ళిపోదాం.
సరే, మీరు మొదటి దానికి ఒప్పుకున్నారు, నేను రెండో దానికి ఒప్పుకున్నాను. ఇక పదండి.
మనమెక్కడికి వెళ్ళేది? వాళ్ళనే ఇక్కడికి పిలుచుకొస్తాను.
నేనే వెళ్ళి పిలుచుకొస్తాను.
లేదు పిచ్చుక, నేనే వెళ్ళి పిలుచుకొస్తాను
ఇద్దరము వెళ్ళేది లేదు, పుట్టిన పిచ్చుక కూతుర్ని తీసుకుని వెళ్దాం
అని భర్త కాకి భార్య పిచ్చుక మాట్లాడుకొని చిన్నారి నల్ల పిచ్చుకని ఎత్తుకొని ముందుగా గ్రద్ద దగ్గరికి వచ్చాయి. గ్రద్ద కలిసొచ్చిన భార్య పిచ్చుక భర్త కాకిని చూసి సంతోషపడింది. కలిసిపోయి చిన్నారి నల్లని పిచ్చుకని ఎత్తుకుని ఇలా వచ్చారు. ఆ మాట విని భర్తకాకి ఆశ్చర్యపోయింది.
ఏమీ లేదు గ్రద్ద, పుట్టిన నల్లని పిచ్చుక కూతుర్ని తీసుకుని ఇలా షికారుకు వెళ్తుంటే తమరి ఇల్లు కనిపించింది. ఒకసారి కలిసిపోదామని ఇలా వచ్చాం. అలాగే మా ముద్దుల కూతుర్ని కూడా చూపించినట్టుగా ఉంటుందని వచ్చాం.
మీరిద్దరూ కలిసిపోయారు, చాలా సంతోషం. తల్లి పోలికలతో తండ్రి రంగుతో మీకు చిన్నారి పిచ్చుక పుట్టింది. మీరిద్దరూ అదృష్టవంతులు అని చెప్పగానే భార్య పిచ్చుక మురిసిపోయింది. భర్త కాకి షాక్ నుంచి తేరుకొని గ్రద్దని చూసి, గ్రద్ద, నా కూతుర్ని సరిగ్గా చూసి చెప్పు ఎలా ఉందో. ఎన్నిసార్లు చూసినా ఏమీ మారదు కదా కాకి. నీలాగే అందంగా ఉంది. నీ నలుపు రంగొచ్చింది, నీ భార్య ముఖం వచ్చింది. ఎలాంటి ఆందోళనలు అనుమానాలు పెట్టుకోకు కాకి. పెద్ద దిక్కుగా నేను చెప్పేది అర్థం చేసుకో. ఆ మాట విని భార్య పిచ్చుక తను గెలిచినట్టుగా ఫీలయింది. భర్త కాకి తలదించుకుంది. రెండూ కలిసి కూతురు పిచ్చుకని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. గ్రద్ద వాటిని చూస్తూ, భర్త కాకి అనుమానం ఇంకా తీరినట్టు లేదు. అనుమానం పాత రోగంతో సమానం. రోగం ముదిరి చావాల్సిందే తప్ప తగ్గదు. ఈ అనుమానం కూడా అంతే. మరి భార్య పిచ్చుక తన భర్త కాకిని ఎలా మార్చుకుంటుందో ఏమో. ఏం చేస్తే ఈ భర్త కాకికి బుద్ధొస్తుందో అర్థం కావటంలా. మొన్నటి వరకు ఇద్దరే కాబట్టి ఎన్ని గొడవలు పడ్డా చెల్లుబాటైంది. ఇప్పుడు వాటి కాపురానికి గుర్తుగా కూతురు పుట్టింది. ఇద్దరిలో ఏ ఒక్కరు సరిగ్గా లేకపోయినా చిన్నారి కూతురు పిచ్చుక జీవితం ఆగమవుతుంది. అమ్మా అడవి తల్లి, భార్య పిచ్చుక మీద భర్తకి అనుమానం పోయి పుట్టిన కూతురు మీద అనురాగం ఏర్పడేలా దీవించు తల్లి అని తన మనసులో వేడుకుంది. ఇక నల్లని కూతురు పిచ్చుకని తీసుకుని భార్య పిచ్చుక భర్త కాకి వాటి ఇంటివైపు వెళ్తూ ఉండగా ఒక చెట్టు మీద వాలి మాట్లాడుకుంటున్న పావురం చిలుక కనిపించాయి. ఏయ్ భార్య పిచ్చుక, అదిగో అక్కడ పావురం చిలుక ఉన్నాయి, వాటిని అడుగుదాం పదా.
ఈ అడవికి పెద్ద దిక్కుగా ఉన్న గ్రద్ద చెప్పిన తర్వాత కూడా మీ అనుమానం తీరలేదా బావా?
లేదు పిచ్చుక, నువ్వు నల్లని పిచ్చుక కూతురు అంటున్నా. నాకు మాత్రం నీ లవర్ పిచ్చుక పోలికలతో పుట్టిన కూతురే కనిపిస్తుంది. అందుకే చిలుక నీ పావురాన్ని కూడా అడుగుదాం.
సరే పద బావా.
రెండూ కలిసి పావురం చిలుక దగ్గరికి వచ్చాయి. భార్యాభర్తలు కలిసి తమ కూతుర్ని పిచ్చుకని తీసుకుని వాటి దగ్గరికి రావటం చూసి చిలుక పావురం సంతోషపడ్డాయి. భర్త కాకి అనుమానాన్ని అడిగింది. అప్పుడు పావురం కోపంగా
నిన్ను తిట్టడానికి కూడా బూతులు రావడం లేదు భర్త కాకి. కళ్ల ముందు తన పోలికలతో నీరంగుతో పుట్టిన కూతుర్ని చూస్తుంటే కూడా నీకు అనుమానం ఎలా కలుగుతుందో నాకర్థం కావడం లేదు. ఛీ, ఏం పుట్టుకనిది, మరీ ఇంత దారుణమైన అనుమానమా?
అని చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఇలా చూడు కాకి, అడవి సాక్షిగా చెబుతున్నాను విను. నీ భార్య పిచ్చుక ఉత్తమురాలు. ఈ బిడ్డ మీ ఇద్దరి కాపురానికి తీపి గుర్తు. ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా ఇంటికి తీసుకుని వెళ్ళు. నీకు ఉన్నంతలో ఇద్దరిని సంతోషంగా చూసుకో. వెళ్ళు.
అని రెండు మూడు తిట్లు తిట్టి పావురం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భర్త కాకి భార్య పిచ్చుక తమ ముద్దుల కూతురు పిచ్చుకని తీసుకుని తమ ఇంటికొచ్చాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున భర్త కాకి కిటికీ మీద వాలి ఇంట్లోకి చూసింది. భార్య పిచ్చుక ఎక్కడా కనపడలేదు. కాని లవర్ పిచ్చుక పోలికలతో పుట్టిన చిన్నారి పిచ్చుక బెడ్ మీద హాయిగా పడుకుని ఉండటం కనిపించింది. చూడగానే కోపమొచ్చింది. ఇంట్లో నా భార్య పిచ్చుక లేనట్టుంది. ఇదే మంచి సమయం. ఇప్పుడే వెళ్ళి చిన్నారి పిచ్చుకని దూరంగా తీసుకెళ్లి వదిలిపెట్టొస్తాను. అప్పుడే నాకు మనశ్శాంతి ఉంటుంది. లేదంటే నాలో నాకు జరుగుతున్న అనుమానపు యుద్ధాన్ని అడ్డుకోలేను.
నా భార్య పిచ్చుకని దూరం చేసుకోలేను అనుకుని నెమ్మదిగా కిటికీలో నుంచి లోపలికొచ్చి అనుమానంగా చూస్తూ బెడ్డు మీద వాలింది. పడుకున్న చిన్నారి పిచ్చుకని చూసింది. ఎందుకో భర్త కాకి మనసు చాలా సంతోషపడింది. ఇదేంటి, ఈ చిన్నారి పిచ్చుకని చూడగానే నా మనసు సంతోషంతో నిండిపోయింది. ఇంతకు ముందున్న కోపం ఇప్పుడు లేదు. ఈ చిన్నారిని తీసుకెళ్లి దూరంగా వదిలిపెట్టి వద్దామనుకున్న నా ఆలోచన కొంచెం కొంచెం తగ్గిపోవటం నాకు తెలుస్తుంది. వామ్మో, ఇక్కడే కాసేపుండి ఇలాగే ఈ చిన్నారి పిచ్చుకని చూస్తే నేను పూర్తిగా మారిపోయేలా ఉన్నాను. ఇక్కడే ఒక్క క్షణం కూడా ఉండొద్దు, దూరంగా తీసుకెళ్లి వదిలిపెడతాను. అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను అని తనలో తాను అనుకుంటూ ఉండగా బయట నుంచి భార్య పిచ్చుక లోపలికొచ్చింది.
పనికి వెళ్లకుండా పడుకున్న కూతురు దగ్గర ఏం చేస్తున్నారు?
అది అది భార్య పిచ్చుక.
అర్థమైంది, మీకింకా అనుమానం తీరలేదు కదూ?
నిజం చెప్పాలంటే నా అనుమానం తీరలేదు పిచ్చుక. ఇంకా నా కంటికి ఈ చిన్నారి పిచ్చుక కూతురు లవరి పిచ్చుక పోలికలతోనే ఉన్నట్టు కనిపిస్తోంది అని చెప్పగానే భార్య పిచ్చుకకి కోపం వచ్చింది. అంతే, తన సహనాన్ని కోల్పోయింది. లాగిపెట్టి గట్టిగా భర్త కాకిని కొట్టింది. అంతే, భర్త కాకి గుండ్రంగా తిరిగి ధనేల్మని కింద పడింది. భార్య పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉండగా భర్త కాకి కళ్ళు తెరిచి తన భార్య పిచ్చుకని చూసింది.
ఇప్పుడు మన కూతురు పిచ్చుకని చూడండి.
భర్త కాకి తన కూతురు పిచ్చుకని చూసింది. తన భార్య పిచ్చుక పోలికలతో తన రంగుతో ఉన్న పిచ్చుక కూతురే కనిపించింది. పిచ్చుక, మన కూతురు నీ పోలికలతో నా రంగుతో భలే అందంగా ఉంది, నా బంగారు తల్లి అని చెప్పగానే భార్య పిచ్చుక సంతోషపడింది. తనలో తాను ఇలా అనుకుంటుంది
ఇలాంటి దెబ్బకి నా భర్త కాకి అనుమానం తీరిపోతుందని ముందే తెలిస్తే ఈ పనిని ఎప్పుడో చేసేదాన్ని కదా. పోనీలే, ఇప్పటికైనా భర్త కాకి దారిలోకొచ్చింది.
అని సంతోషపడింది. ఇక అప్పట్నుంచి భర్త కాకి భార్య పిచ్చుక తమ నల్లని కూతురు పిచ్చుకని తీసుకుని చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటాయి. అందరికీ నమస్తే. ఇంతకాలం మా భర్త కాకి అనుమానం అనే సిరీస్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఈ భాగంతో భర్త కాకి అనుమానం సిరీస్ ఎండ్ అయింది. మరొక మంచి కథతో, సరికొత్త కథనంతో, అలరించే డైలాగులతో మనం మళ్ళీ కలుద్దాం. ఎలాంటి కథని మీరు కోరుకుంటున్నారో కామెంట్స్ ద్వారా తెలియచేయగలరు. అలాగే మా భర్త కాకి అనుమానం ఫుల్ స్టోరీ తొందరలోనే వస్తుంది. మీ ఆదరణ, అభిమానం ఉంటాయని కోరుకుంటూ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే కనిపిస్తున్న ఆ గంటను కూడా కొట్టండి. Thanks for watching. మంటల్లో గ్రద్ద ఇల్లు కాలిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లోని బెడ్ మీదున్న భార్య పిచ్చుక, భర్త కాకి ఆ మంటలకు తట్టుకోలేకపోతూ ఉంటాయి. తనలో భర్త కాకి, ఈ మంటల్లో నుంచి ఎలాగైనా నా భార్య పిచ్చుకని కాపాడుకోవాలి. అసలే ఇప్పుడు నా భార్య పిచ్చుక అమ్మ కాబోతుంది. నేను ఈ మంటల్లో కాలిపోయినా సరే తనని మాత్రం నేను కాపాడి తీరాలి. లేదంటే భార్యని బిడ్డని పోగొట్టుకున్నవాడినవుతాను అని అనుకుంటూ భర్త కాకి బెడ్ మీద నుంచి వేగంగా దూసుకొచ్చి తలుపుని ముక్కలు చెయ్యాలని తలతో గట్టిగా కొడుతూ ఉంటుంది. భార్య పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది. భర్త కాకి తలతో తలుపును కొట్టి కొట్టి అలసిపోయింది. అయినా సరే తలుపు తెరుచుకోలేదు.
ఇప్పుడేం చేద్దామండి?
భయపడకు పిచ్చుక, ఏదో ఒకటి చేసి నేను నిన్ను కాపాడుకుంటాను.
ఏం చేస్తారు? ఎలా చేస్తారు? మనం ఈ మంటల నుంచి తప్పించుకునే మార్గం లేకుండా ఆ గ్రద్ద లవర్ పిచ్చుక చేశాయి కదా.
పిచ్చిదానా, తలుపులు కిటికీలు మూసినంత మాత్రాన మనం ప్రాణాలతో బయటపడలేమని గ్రద్ద లవర్ పిచ్చుక అనుకుంటే పొరపాటు పడ్డట్టే. అసలే నువ్వు గర్భవతివి. కడుపులో ఉన్న చిన్నారి తల్లి మనల్ని కలిపింది. ఆ చిన్నారి తల్లి బ్రతకాలంటే నువ్వు బ్రతకాలి.
నేను బ్రతకాలంటే మీరు బ్రతకాలి.
నువ్వు అమ్మాయి బ్రతుకుంటే నేను బ్రతుకున్నట్టే పిచ్చుక. నేను ఇక్కడి నుంచి నిన్ను సురక్షితంగా కాపాడుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు.
కానీ ఎలా? ఎంత కొట్టినా తలుపు తెరుచుకోలేదు. పైగా మంటలు పెరిగిపోతున్నాయి. పొగ ఎక్కువగా వస్తుంది. ఊపిరి ఆడడానికి ఇబ్బందిగా ఏర్పడే అవకాశం ఉంది. ఈ ఇంట్లో నుంచి తప్పించుకునే మార్గం తోచడం లేదు. ఏదో ఒకటి చేయకుండా ఉంటే మంటల్లో కాలిపోవడం తప్పదు.
అంతమాట అనుకు పిచ్చుక, ఇక్కడి నుంచి ఎలాగైనా మనం తప్పించుకోవాలి.
కానీ ఎలా?
అదే ఆలోచిస్తున్నాను పిచ్చుక అంటూ భర్త కాకి పైకి ఇంటికప్పు వైపు చూసింది. కూల్చెయ్యాలనే ఆలోచన వచ్చింది. అదే విషయాన్ని భార్య పిచ్చుకకి చెప్పింది.
ఆలోచన బాగానే ఉందండి, కానీ ఎలా కూల్చేస్తారు? గ్రద్ద చాలా గట్టిగా పగడబందీగా కట్టించినట్లుంది ఈ ఇంటిని.
భార్య పిచ్చుక అలా చెప్తుంటే భర్త కాకి ఆ ఇంట్లో నుంచి తప్పించుకోవటం ఎలా అని ఆలోచన చేస్తూ ఉంటాడు. కాలుతున్న ఇంటికి కొంచెంలో ఒక చెట్టు మీద గ్రద్ద లవర్ పిచ్చుక సంతోషంగా చూస్తూ ఉంటాయి. అవును గ్రద్ద, పెట్రోల్ ఎందుకు పెట్టుకున్నావు? నేను చెప్పినట్టు వినకపోతే ఇలా సానుకూలంగా మాట్లాడి ఆ పక్షుల్ని ఇంట్లో పెట్టి ఇలాగే కిటికీలు తలుపులు వేసి పెట్రోల్ పోసి అంటిస్తాను. ఇలా నేను చేయటం ఇది ఐదో ఇల్లు లవర్ పిచ్చుక. వామ్మో, నువ్వు పైకి కనిపించేదానికన్నా క్రూరంగా ఉన్నావు. అసలు గ్రద్దంటే ఒక రకమైన జంతువు. ఆ భయానికే వణుకు పుట్టించేంత దారుణంగా ఉన్నావు నువ్వు. ఇప్పుడు చూసింది కొంచెమే లవరు పిచ్చుక. భార్య పిచ్చుక రావటం వల్ల భర్త కాకి బ్రతికింది. అంతేకాని లేదంటే అసలు బ్రతికే ఛాన్స్ నేనివ్వను. ఎన్నో విధాలా చిత్రహింసలు పెట్టి నా ఆకలిని తీర్చుకుంటాను. సరే గ్రద్ద, ఇక నేను నా ఇంటికి వెళ్తాను. బాయ్. ఎక్కడికి వెళ్తావు లవరు పిచ్చుక? ఇల్లు పూర్తిగా కాలిపోనివ్వు. ఓహో, భర్త కాకి భార్య పిచ్చుక తెలివిగా ఆ మంటల్లో నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాయని నువ్వు అనుకుంటున్నావు కదా. ఒక ఛాన్స్ అయితే ఉంది కదా లవర్ పిచ్చుక. అప్పుడు ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావు గ్రద్దా? నిజం మాట్లాడుతున్నాను లవర్ పిచ్చుక.
అంతలా మండుతున్న మంటల్లో భర్త కాకి భార్య పిచ్చుక ప్రాణాలతో ఉండటం కష్టం. ఇక తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తాయా? తెలివితో ఆలోచిస్తే తప్పించుకునే మార్గం కనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, లవర్ పిచ్చుక పూర్తిగా ఇల్లు కాలిపోయే వరకు చూద్దాం. ఒకవేళ భర్త కాకి భార్య పిచ్చుక తప్పించుకుంటే నేను భర్త కాకిని తింటాను, నువ్వు భార్య పిచ్చుకని తీసుకువెళ్ళొచ్చు. ఏమంటావు? అయితే ఖచ్చితంగా తప్పించుకోవాలని కోరుకుంటున్నాను. గ్రద్ద నవ్వుతూ ఉంటుంది. కాలిపోతున్న ఇంట్లో ఉన్న భర్త కాకికి ఆ ఇంట్లో ఒక మూల ఉన్న గొడ్డలి కనిపించింది. మెరుపులాంటి ఆలోచన వచ్చింది. పిచ్చుక, అలా చూడు, అక్కడ గొడ్డలుంది. నేను దాన్ని తీసుకొస్తాను, నువ్విక్కడే ఉండు. ఆ గొడ్డలతో తలుపును పగలకొట్టి మనం ఇంట్లో నుంచి తప్పించుకుందాం.
సరేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళి ఆ గొడ్డలు తీసుకురండి.
భర్త కాకి బెడ్ మీద నుంచి ఒక మూల ఉన్న గొడ్డల దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే మంటలు ఎగిసిపడుతూ ఉంటాయి. ఒక కర్ర కాలిపోయి విరిగి పడిపోతుంది. భర్త కాకి తప్పించుకుంటుంది. అది చూసి భార్య పిచ్చుక గట్టిగా భయంగా అరుస్తూ,
ఏవండి, జాగ్రత్త, అటు ఇటు చూడండి, అన్నీ పూర్తిగా కాలిపోతున్నాయి. ఏ క్షణమైనా మీద పడే అవకాశం ఉంది.
సరే సరే పిచ్చుక, నువ్వు భయపడకు అని భర్త కాకి గొడ్డలి ఉన్న మూల దగ్గరకు వెళ్ళింది. ధైర్యం చేసి ఆ గొడ్డల్ని పట్టుకుంది. బెడ్ మీదున్న భార్య పిచ్చుక చూస్తూ ఉండగానే భర్త కాకి గొడ్డల్ని పట్టుకుని మంటల్ని తప్పించుకుని బెడ్ మీదున్న భార్య పిచ్చుక దగ్గరికి వచ్చింది. పిచ్చుక, నువ్వు నా వీపు మీదెక్కు, మంటలు ఈ బెడ్ వరకు వచ్చేలా ఉన్నాయి. మనం ఇక్కడి నుంచి తలుపు దగ్గరికి వెళ్దాం. నేను ఎలాగైనా తలుపుని బద్దలు కొడతాను.
నేనిక్కడే ఉంటానండి, మీరు వెళ్ళి ఆ తలుపులు బద్దలు కొట్టండి.
ఇక్కడొద్దు పిచ్చుక, నేను అక్కడ తలుపులు కొడుతున్నప్పుడు నువ్విక్కడ మంటలు అంటుకుంటే ఇబ్బంది అవుతుంది. అందుకే నువ్వు నా వీపు మీదే ఉండాలి, అదే ఇద్దరికీ మంచిది
సరేనండి.
అని భర్త కాకి మీద భార్య పిచ్చుక ఎక్కింది. గొడ్డలి పట్టుకుని భర్త కాకి జాగ్రత్తగా తలుపు దగ్గరికి వచ్చింది. భర్త కాకి గొడ్డలతో తలుపును కొడుతూ ఉంటుంది. ఆ ఇంట్లో పూర్తిగా కాలిపోతున్న ఒక్కొక్క కర్ర విరిగిపడుతూ ఉంటాయి. వాటిని భార్య పిచ్చుక చూస్తూ ఉంటుంది. భర్త కాకి గొడ్డలతో తలుపును కొడుతూ ఉంటుంది. లవర్ పిచ్చుక కాలిపోతున్న ఇంటిని చూస్తుంటే గ్రద్ద మాత్రం లవర్ పిచ్చుకను చూస్తూ ఉంటుంది. ఇదే మంచి అవకాశం. లవర్ పిచ్చుక కాలిపోతున్న ఇంటిని చూస్తుంది. ఇప్పుడు నేను దాడి చేయటం మంచిది అని అనుకుని గ్రద్ద పైకి లేచింది. తలుపు ముక్కలు చేసుకుని ఇంట్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక బయటకు వచ్చాయి. లవర్ పిచ్చుక వాటిని చూసింది. అప్పటికే ఆలస్యమైంది. గ్రద్ద లవర్ పిచ్చుక మీద దాడి చేసి తన కాళ్లతో లవర్ పిచ్చుకని గట్టిగా పట్టుకుని అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. హే గ్రద్ద, ఏం చేస్తున్నావు? అసలు నీకు కొంచెమైనా మనస్సాక్షి ఉందా? ఉంది కాబట్టి లవర్ పిచ్చుక సరైన సమయం కోసం చూశాను. ఎక్కడికి తప్పించుకోలేని విధంగా దాడి చేశాను. ఇప్పుడు నిన్ను నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. ఈ రోజుకి నువ్వే నాకు ఆహారం.
తెలివి తక్కువదానా. బగబగా మండుతున్న ఇంట్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక తెలివిగా తలుపుల్ని ముక్కలు చేసి బయటకొచ్చారు. వాటిని చూడకుండా నువ్వు తినటానికి నేను రెడీగా ఉన్నట్టు నా మీద దాడి చేస్తావు నువ్వు. ఇప్పుడు నాకు సగం కాలిన గాయాలతో ఉన్న భర్త కాకి భార్య పిచ్చుక కంటే నిండు ప్రాణాలతో ఉన్న నువ్వే కావాలి. నా ఇంటికి నిప్పు పెట్టినప్పుడే భర్త కాకి భార్య పిచ్చుక మీద ఆశలు వదులుకొని నీ మీద ఆశ పెంచుకున్నాడు. అలా కాదు గ్రద్దా, నేను చెప్పేది విను. భర్త కాకి భార్య పిచ్చుక బ్రతికే ఉన్నాయి, మనం అక్కడికి వెళ్దాం పదా. ఇలా చూడు లవరి పిచ్చుక, నిన్ను నేను తినాలని ఫిక్స్ అయ్యాను. అందుకే నీకు భార్య పిచ్చుక మీద ఆశని కలిగించి సరైన సమయం చూసి దాడి చేశాను. నిన్ను తినకుండా ఈరోజు వదిలిపెట్టేది లేదు అని లవరి పిచ్చుకని మరింత గట్టిగా పట్టుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. మంటల్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక తప్పించుకుంటున్నాయి. అప్పుడు భర్త కాకి తోకకి మంట అంటుకుంటుంది. భార్య పిచ్చుక ఆశ్చర్యంగా చూసింది.
ఏవండి, మీ తోకకి మంట అంటుకుంది, వేగంగా వెళ్ళకండి. గాలికి మంట ఎక్కువై తోక పూర్తిగా కాలిపోతుంది, ప్రాణాలు కూడా పోతాయి.
పోయే ప్రాణాలు ఎప్పుడైనా పోతాయి పిచ్చుక. కాపాడుకునే అవకాశం మన దగ్గరున్నప్పుడు మనం తెగింపు తెచ్చుకొని మన ప్రాణాల్ని కాపాడుకోవాలి. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను పిచ్చుక. క్షణం కూడా ఆలస్యం చేయకుండా భర్త కాకి అలా వేగంగా ముందుకు వెళ్తూ ఒక సెలయేట్లో మునిగింది. తనతో పాటు భార్య పిచ్చుక కూడా నీళ్లలో మునిగింది. భార్య పిచ్చుక పైకి లేచింది. తన భర్త కాకి కోసం చూసింది. భర్త కాకి నీళ్లల్లో మునుగుతూ తేలుతూ, పిచ్చుక ఎవరైనా ఉంటే కాపాడండి, అసలే నాకు ఈత రాదు
ఈత రానప్పుడు ఎందుకు సెలయేట్లో దూకావు?
అని అంటూ ఉండగా సెలయేటిలో భర్తకాకి మునుగుతూ తేలుతూ కొట్టుకుపోతూ ఉంటుంది. భర్తకాకిని కాపాడుకునేందుకు భార్య పిచ్చుక భర్తకాకి వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.